GTV Telangana news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లాలో గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ప్రజలకు అవసరమైన చర్యలు చేపట్టాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అధికారులను ఆదేశించారు. ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మరియు జిల్లా కలెక్టర్ ఎస్పీలతో కలిసి జైనత్ మండలంలోని డొల్లారా పేన్ గంగా నదితో పాటు లోతట్టు ప్రాంతాల్లో పర్యటించారు. పేన్ గంగా నది ప్రవాహాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మీడియాతో మాట్లాడుతూ శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో నివసిస్తున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. జైనత్, బేలా మండలాల్లో అధిక వర్షపాతం నమోదైనందున నదీ పరివాహక ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టినట్లుగా కలెక్టర్ మంత్రికి తెలిపారు. చెరువులు, వాగులు సమీపంలోకి ప్రజలు వెళ్లకుండా రెవెన్యూ, పోలీస్ అధికారులను అప్రమత్తం చేశామన్నారు. అనంతరం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో మూతపడ్డ సిమెంట్ పరిశ్రమను పరిశీలించారు. సీసీఐ పునరుద్ధరణకు కేంద్రం చర్యలు చేపట్టాలన్నారు. సీసీఐ స్క్రాప్ వేలం వేసే ప్రక్రియను కేంద్రం వెంటనే ఆపేయాలన్నారు. బీజేపీ ప్రభుత్వం ఆదిలాబాద్ సిమెంట్ పరిశ్రమను ఓపెన్ చేయాలని మరొక మారు డిమాండ్ చేశారు. పెట్టుబడులు రావాలి, ఉపాధి కల్పించడమే మా లక్ష్యమని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. సిమెంట్ కంపెనీ ప్రారంభానికి చర్యలు తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. సీసీఐపై వాస్తవిక పరిస్థితిపై నివేదిక ఇవ్వాలని కలెక్టర్ను ఆదేశించారు. సీసీఐ ముందుకొచ్చి పరిశ్రమ తిరిగి ప్రారంభించాలని మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఆపై ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని నూతన నిర్మిస్తున్న IT tower భవన్ నిర్మాణ పనులను రాష్ట్ర IT మంత్రి శ్రీధర్ బాబు పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులతో సమావేశం నిర్వహించి నిర్మాణ పనుల పురోగతిపై కలెక్టర్ రాజర్షి షా, ఎమ్మెల్యే పాయల్ శంకర్ సంబంధిత అధికారులతో మంత్రి సమీక్షించారు. పనులలో నాణ్యత పాటిస్తూ పనులను త్వరితగతిన చేపట్టాలని కాంట్రాక్టర్ను ఆదేశించారు.
तो वैसे भी गवर्नमेंट को नॉलेज चाहिए कि लोगों को ज़्यादा
क्या कैपेसिटी है?
1200
1200 टन ये आ गया क्या अभी इसमें?
ఇంకా దాదాపు అప్పుడే 1800 2000 మంది రెగ్యులర్.
हाफ उधर है, हाफ उधर।
लाइमस्टोन
हाँ, 1400 एकड़ हमारा लीज लैंड है। ये कोई प्राइवेट पे पोल गाड़ के चलाता है।
वो सरकारी का है, ठीक है।
बोलते हैं नहीं, हमने कहा सीसीआई जमीन है, ये सब यहाँ का आदमी बोलता है गवर्नमेंट का जमीन है। अरे गवर्नमेंट में भी कहीं होता है, पहले तो नॉलेज लेके आए लोग।
बोलते इंक्वायरी करेंगे, कोई सरकार को भी नहीं है।
यहाँ संविधान खतरे में पड़ रहा है।
संविधान में अंदर इन लोगों को
यहाँ के लोग भाई हमारी जमीन पे आप पोल गाड़ रहे हो, हमको ही गाली दे रहे हो।
మాట్లాడిండు.
ఆదిలాబాద్ జిల్లాలో పలు ప్రాంతాలను ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలను ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని మా పర్యటనల భాగంలో కూడా మరి గౌరవ శాసనసభ్యులు శంకర్ గారు సిసిఐకి సంబంధించిన ఒక ప్రధానమైన పరిశ్రమకు సంబంధించిన అంశాన్ని అనేక సందర్భాల్లో వారు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మా పరిశ్రమల శాఖకు సంబంధించి అనేక రిప్రజెంటేషన్ ఇవ్వటం, దానికి తోడు మేము కేంద్రానికి సంబంధించిన పరిశ్రమ శాఖ మంత్రి మరి కుమారస్వామి గారితో కలిసిన సందర్భంలో వారు కూడా అక్కడ ఉండటం, మరి ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన ఒక ప్రధానమైన పరిశ్రమను తిరిగి పునఃప్రారంభం చేయాలనే ఒక సంకల్పం మేము ఇక్కడున్న ప్రజాప్రతినిధులకు కానీ అదేవిధంగా అక్కడున్న కేంద్రంలో ఉన్న మంత్రి గారికి చెప్పాం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్పష్టంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానంగా ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లా, ఈ జిల్లాకు సంబంధించిన పరిశ్రమ పునఃప్రారంభం చేయాలనే మా ఆలోచన ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని తీర్ల ప్రోత్సాహం ఉంటుంది, సహకారం ఉంటుంది. ఎందుకంటే సిసిఐ ఎస్టాబ్లిష్మెంట్ కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం కనుక అన్ని తీర్ల ప్రోత్సాహం చేస్తాం. పునః ప్రారంభం చేసి ఈరోజు ఇక్కడ ఉపాధి కల్పించాలి, ఇక్కడ ఉన్న వారికి వాణిజ్యం, వ్యాపారం, యాన్సిలరీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది, చిన్న పరిశ్రమలు కూడా ఏర్పాటు అయ్యే అవకాశం ఉంటుంది. ఆ తరుణంలో మేము పూర్తి స్థాయిలో మా ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుందని నేను ఇక్కడ ఉన్న గౌరవ శాసనసభ్యులు శంకర్ గారు కూడా మరి తెలియజేయటం జరిగింది. దాంట్లో భాగంగానే మా ప్రభుత్వం ఈరోజు చాలా స్పష్టంగా ఒక పరంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మేము మొన్ననే నైపుణ్యాన్ని పెంచే స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో ఇలాంటి పరిశ్రమలకు కూడా ఈ స్థానికంగా ఉన్న యువతకి ఉపాధి కల్పన అనేది ప్రధానమైన అంశం. దానికి సంబంధించి ఆదిలాబాద్ జిల్లాకి పెట్టుబడులు వస్తున్నాయంటే పెట్టుబడులకు సంబంధించిన వాతావరణం ఏర్పాటు కావటం అదొక అంశం.
దీనిపై ఆధారపడి నేరుగా 500 మందో 1000 మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉన్న దాదాపు ఇంకా అవకాశం ఉంటుంది ఇంకో 1000 మందికి, ఇంకో 2000 మందికి. దీనిపై ఆధారపడి చిన్న చిన్న వాణిజ్యం, చిన్న చిన్న వ్యాపారం చేసేవారు ఇంకో 3-4 వేల మంది ఉంటారు. సో మంచి ఈకో సిస్టమ్, ఒక మంచి వాతావరణం కల్పించే ఇక్కడ దాదాపు 2200 ఎకరాలు అంటే లైమ్ స్టోన్ క్వారీకి సంబంధించి, ప్రత్యేకించి CCI వారికి సంబంధించి కూడా దాదాపు 700 ఎకరాలు ఇక్కడ ఉన్న తరుణంలో దీన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని మేము మా తరఫున కూడా కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న ల్యాండ్కి సంబంధించి ఇక్కడ ఉన్న వాస్తవిక పరిస్థితుల గురించి కలెక్టర్ గారికి, ఏన్ గారికి ఒక రిపోర్ట్ని ఇవ్వమని, దాని తదుపరి కూడా కొత్త టెక్నాలజీస్ వచ్చినాయి, వారు సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది, కాలుష్యం తక్కువగా ఉండే మరి ఇలాంటి కంపెనీస్ పరంగా వచ్చే టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, లేక ఏం చేయాలి, మరి దీని విషయంలో కూడా స్పష్టంగా ఆలోచన చేయటం జరుగుతుంది. తప్పకుండా మా ఆలోచన, మా దృక్పథం రాబోయే కాలంలో ఈ సిమెంట్ ఫ్యాక్టరీని ఓపెన్ చేయటమే మా లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మేము పూర్తి స్థాయిలో మరి వారికి సహకారం అందిస్తూ CCI వారిని కూడా కోరుతా ఉన్నాం. భారీ వర్షాలు, వరదలు రావటం ఈరోజు రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన నష్ట నివారణ చర్యలతో పాటు ఈరోజు ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి మా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారు మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి అక్కడ పర్యవేక్షణలో ఉండటం, అక్కడ ఇంకా పెద్ద ఎత్తున భారీ వరదలు రావటం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం పెద్ద ఎత్తున జరగటం వల్ల ఆ రోజు నుంచి 3 రోజుల నుంచి వారు అక్కడ ఉండటం వలన మేము కూడా ఇక్కడ ప్రత్యేకించి పెనుగంగా అటువైపున్న మరి కడెం ప్రాజెక్టు, నిర్మల్కు సంబంధించిన స్వర్ణ ప్రాజెక్టుకు సంబంధించిన నీటి ప్రవాహం, అదేవిధంగా దీనివల్ల నష్టపోకుండా ఉండటానికి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండాలని, అందరూ అధికారులు కూడా ఈరోజు ఫీల్డ్ లెవెల్లో ఉండి మానవ ప్రయత్నంలో లోపం లేకుండా, అధికార ప్రయత్నంలో లోపం లేకుండా ప్రాణాలను కాపాడాలి, ఆస్తులను కాపాడాలి, ఎక్కువ స్థాయి నష్టం కాకూడదు.
ఎగువ ఉన్న ప్రాంతం మహారాష్ట్రలో భారీ వర్షాల వల్ల అక్కడ ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండిపోవడం వల్ల ఎగ్దం నీరు రావటం అనేది జరిగితే ఎక్కువ స్థాయిలో నష్టపోకూడదని ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలని, అదేవిధంగా ఇప్పుడే మా గౌరవ శాసనసభ్యులు శంకర్ గారు చెప్పిన అంశాలను కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకునే ఈరోజు మేము చెప్తా ఉన్నాం. వర్షాలు పడతా ఉన్నాయి, పూర్తి స్థాయిలో వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత ప్రాథమిక అంచనా ఇప్పటికే మా అధికారులు వేస్తూ ఉన్నారు. వ్యవసాయానికి సంబంధించిన భూములు, అదేవిధంగా ఎక్కడ ఏ విధంగా నష్టం జరిగిందని ప్రాథమిక అంచనాలతో పాటు మరి పూర్తి స్థాయి అంచనాలను వేయడానికి ప్రభుత్వ యంత్రాంగం ఈ వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత ఎన్యూమరేషన్ చేసి నష్టపరిహారం విషయంలో తప్పకుండా రైతులకు అండబడ నిలబడే ప్రయత్నం చేయడంతో పాటు ఈరోజు శాశ్వత పరిష్కారం గురించి వారు ఏదైతే ఫ్లడ్ బ్యాంక్ సంబంధించిన అంశం చెప్పారో మరి శాశ్వత పరిష్కారం ఏ విధంగా చేయాలనేది మా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. ప్రభుత్వ అధికారులకు కూడా తెలియజేస్తాం. శాశ్వత పరిష్కారం గురించి ఇంజనీర్లు ఇచ్చే రిపోర్టు అనుగుణంగా శాశ్వత పరిష్కార మార్గాలను కూడా ఎంచుకొని ముందుకు నడపడం జరుగుతుందని నేను ఈ సందర్భంలో అధికార యంత్రాంగంతో పాటు ఈరోజు ప్రజలందరూ కూడా సహకరించి ఈ విపత్తు సమయంలో మనం అందరం కూడా సహకరించుకుంటూ నష్టం కాకుండా ఉండే ప్రయత్నం చేయటమే మా లక్ష్యంగా ప్రభుత్వం మొత్తం యంత్రాంగాన్ని ఏ రోజైతే వర్షాలు మొదలైనయో ఆ రోజు నుంచి కూడా ఇక్కడ ఉన్న మా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగానికి సంబంధించిన అధికారులు గ్రామాలను సందర్శించి నీటి ప్రవాహం పరిహారిక ప్రాంతానికి సంబంధించిన గ్రామాలు వారి పరంగా వారిని అప్రమత్తం చేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి అందరి సహకారంతో ఈరోజు మేము కూడా రాబోయే కాలంలో కూడా శాశ్వత పరిష్కార మార్గాన్ని తప్పకుండా ఆలోచన చేసి ముందుకెళ్తాం. Thank you.